ఈ నెల 26వ తేదీ నుండి 30 తేదీ వరకు అనకాపల్లిలో జరిగిన ఇంటర్నేషనల్ ఫిడే రేటింగ్ టోర్నమెంట్ నందు మన నెల్లూరు జిల్లాకు చెందిన కావలిపట్టణానికి చెందిన సూర్య నివాస్ మోక్షజ్ఞ ఆ ఈవెంట్లో పాల్గొని చిన్నారులు పెద్దవాళ్ళతో పోటీపడి దాదాపు 400 మంది పైగా క్రీడాకారులు పాల్గొని ఇంటర్నేషనల్ ఈవెంట్లో పాల్గొని కేటగిరీలో బెస్ట్ అన్రేటెడ్ కేటగిరీగా ఆల్ ఇండియా లెవెల్లో 50,000 రూపాయలు ప్రోత్సాహ నగదుని గెలుపొందాడు. సో కావలిలోని రెడ్ఫీల్డ్ స్కూల్ నందు 5వ తరగతి చదువుతున్న ఒక చిన్నారి ఇట్లా ఆల్ ఇండియా లెవెల్లో 50,000 రూపాయల బహుమతి గెలుపొందడం మన నెల్లూరు జిల్లా వాసిగా అదేవిధంగా తెలుగుగా చాలా ఆనందిస్తున్నాము. గత ఏడాది మన తెలుగోడు దోమిరాజు గుకేష్ వరల్డ్ ఛాంపియన్షిప్ గెలిచింది మీకు తెలిసిందే. సో దాని స్ఫూర్తితో మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా చెస్ క్రీడాకారులు వరల్డ్ ఛాంపియన్ అవ్వాల ఉద్దేశంతో రకరకాలుగా కోచింగ్లు క్యాంపులు ఆన్లైన్లో ఆఫ్లైన్లో తీసుకుంటూ వాళ్ళ యొక్క గేమ్ నైపుణ్యాన్ని పెంపొందే విధంగా చేస్తున్నారు. అందులో భాగంగా మన నెల్లూరు జిల్లాలో ఆర్ఎల్ చెస్ అకాడమీ వాళ్ళు కూడా జిల్లాలో వివిధ ప్రాంతాల్లో కోచింగ్ శిబిరాలను, కోచింగ్ అకాడమీ నిర్వహిస్తున్నారు. వాళ్ళ ద్వారా శిక్షణ పొందిన క్రీడాకారులు ఇట్లా ఇంటర్నేషనల్ ఈవెంట్లో దాదాపు ఒక 40 మంది పైగా క్రీడాకారులు కూడా రేటింగ్ సాధించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా అచీవ్మెంట్లు కూడా ఈ మన జిల్లా క్రీడాకారులు అంతర్జాతీయ క్రీడా వేదిక మీద వాళ్ళ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించి ప్రోత్సాహక బహుమతులు గెలుపొందడం మన తెలుగు జాతికి అదేవిధంగా నెల్లూరు జిల్లాకి ఆనంద పేరు తీసుకురావడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. భవిష్యత్తులో మరింత మంది క్రీడాకారులు మన జిల్లా నుంచి అంతర్జాతీయ వేదిక మీద మరిన్ని బహుమతులు గెలిపే విధంగా RL chess academy directors Ram and Lakshman వీళ్ళిద్దరూ మంచి శిక్షణ ఇచ్చి క్రీడాకారులను తయారు చేసి మన జిల్లాకి మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాం.
జరిగిన ఫిడే రేటింగ్ టోర్నమెంట్లో ఆల్మోస్ట్ 400 మెంబర్స్ ప్లేయర్స్ పార్టిసిపేట్ చేశారు. 400 మెంబర్స్ ప్లేయర్స్లో ఆల్మోస్ట్ 5 అండర్ 9 కేటగిరీ పిల్లలు, అండర్ 18 కేటగిరీలో ఆల్మోస్ట్ మన నెల్లూరుకి సంబంధించిన కావలిపట్నం వాళ్ళు ఆల్మోస్ట్ 50,000 క్యాష్ ప్రైజ్ గెలవడం చాలా ఆనందంగా ఉంది. అది మా ఆర్ఎల్ చెస్ అకాడమీ నుంచి సాధించడం ఇంకా గర్వంగా ఉంది. Not only Surya Nivas and Moksha Nivas కూడా 10K cash prize and 7 years kids, మిగతా వాళ్ళు దక్షిత అనే పాప కానీ అండ్ సాన్విక్ రాజు కానీ వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు ఇప్పుడే ఎంతో ఇప్పుడు రీసెంట్గా చూస్తే వరల్డ్ గుకేష్ తన ఇన్స్పిరేషన్తో చాలామంది 7 years kids, 4 years kids కూడా చాలామంది నేర్చుకుంటున్నారు. ఆల్మోస్ట్ స్కూల్స్ మానేసి ఫుల్ టైం చెస్కే అంకితం కావడం అంటే ఇట్లాంటి సీనియర్స్ వల్ల కానీ మన నెల్లూరు డిస్టిక్ సుమన్ సార్ ప్రోత్సాహంతో ఆల్మోస్ట్ నెల్లూరులో చాలా అకాడమీస్ డెవలప్ అయ్యాయి.
నా పేరు బందా శాండి శ్రీనివాస్. నేను 5th class చదువుతున్నాను. మాది కావలి. మా స్కూల్ పేరు రెడ్ ఫీల్డ్ స్కూల్. మా అకాడమీ పేరు ఆర్ఎల్ చెస్ అకాడమీ. మా కోచ్ పేరు రామ్ సార్, లక్ష్మణ్ సార్. వాళ్ళే నాకు బాగా నేర్పించి నన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళారు.
Shanvik Raj, Amberwood school, RL chess academy international టోర్నమెంట్లో ప్రైజ్ వచ్చింది.